రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
ఆడిస్తలేడు, ఆడు పోతాడు, పొడి చేస్తారు అన్ని. ఇప్పుడు పొడి చేస్తాం, ఆయన ఇయ్యడు.
టీవీలో వస్తుంది అట్లా మాట్లాడ.
4000 ఇయ్యలే, ఇయ్యలే.
వస్తున్నాయటగా, 6 గ్యారెంటీలు వస్తున్నాయటగా.
4000 ఇస్తావని
ఆగరాదమ్మా నువ్వు మాట్లాడు.
టీలో పోతే ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? ఇస్తలేరు, ఇస్తలేరు, ఇస్తలేరు.
తిడతాడు, ఇస్తలేడు.
రేవంత్ రెడ్డి ఇస్తలేరు.
4000 ఇస్తాడు అన్నాడు, రూపాయి లేదు. సన్న బియ్యం ఇస్తామన్నాడు, అవి లేవు. బస్సు పిరి పెట్టిర్రు, గుద్దుకుంటారు అందరు, అంతే. మరి ఎందుకు పెట్టిండు పిరి?
ఫ్రీ బస్ మంచిగా లేదా?
పిరి బస్సు ఎందుకు? రోజు పోతారా పిరి బస్సుకు?
జాబ్ అవసరం మాకేం అవసరం?
మొగలు సంసారం చేసే వాళ్ళు పోతారు, రోజు గుద్దుకుంటారు. ఓయ్ లెక్క పట్టి ఎక్కుతలేరు. మొగోళ్ళు స్వీట్ సన్న బియ్యం వస్తాడు, 400 ఇస్తారా అని ఓటు వేసినావు. ఆడు 400 ఇస్తాడా ఇయ్యడా?
4000.
4000 ఇవ్వాలి. ఆయనకు చెప్పినా అండ్లో చెప్పినా ఏం కాదు. పొడిచి సంపుతాం మా ఊరికి వస్తే.
ఇప్పుడు ఎంత వస్తుంది?
2000, అవే 2000.
ముఖ్యమంత్రిని అట్లా తిడతారు అమ్మ మరి? ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి ఇట్లా చేస్తాడన్న ఆయన మోసగాళ్ళు చేస్తాడా? 4000 ఇస్తలేని ఆడోళ్ళకు మోసం చేస్తాడా?
పింఛన్ పైసలు ఇస్తుండుగా
మరి అవే 2000 kcr అని ఉన్నాడు, చీరలు పంపిండు, రైకలు పంపిండు, బతుకమ్మకు సన్న బియ్యం ఇచ్చిండు, మంచిగా భూమి పైసలు వేసిండు, అన్ని ఫెయిల్ చేసిండు. గెలిచిన ఆయన వచ్చి పాడు.
ఇప్పుడు వేస్తుండు కదా,
kcr దేవుడు మాకు, దేవుడు kcr.
ఆయనే రావాలి ఇప్పుడు,
kcr మంచిగా ఇచ్చిండు. ఆయన అన్నిటిగాని మంచి చేసిండు.
ఆయన రావాలి.
రైతు బంధు ఒకటేసారి పెట్టిండు అన్ని.
ముసలోళ్ళకు పైసలు ఇస్తామన్నాడు, పైసలు లేవు.
ఆయన ఈయన వచ్చిందంటే ఏం లేవు మాకు. ఆయన ఎప్పుడన్నా మీటింగ్ వచ్చినా కానీ తిడతాం ఆయనకు.
అయ్యా మేమే దొరికిన అయ్యా, నీ పక్కన అయ్యా మా దాంట్లో
మరి టక్కి టక్కుమని రాలేదా రైతు బంధు? రైతు బంధు
రాలే, టకాటక్ రాలే.
తిరిగినాము
ఒకనాడు ఒకటికి వేసిండు, ఒకనాడు ఒకటికి వేసిండు, ఒకనాడు ఒకటికి వేసిండు. ఒక మండలంకు ఒకనాడు వేసిండు. అందరికి ఒకటే. kcr అయితే ఒకటే నైట్ అన్ని వేస్తాడు. అవును.
అన్నీ కాలే,
రుణమాఫీ అయినాయా? పోనీ రుణమాఫీ.
రుణమాఫీ కూడా కాయలే, కాయలే.
మాకు లేదు పొలం కాలే కొడక,
మళ్ళీ అంతా అది దునిలోకే ఇస్తుండంట. మళ్ళీ పడాబడిన వాళ్ళకి ఎవరికి ఇస్తాడంట ఆయన.
మాకు ఏది లేదు.
ఏది లేదు మాకు అసలు.
పైసలు ఇస్తామని ఓటేసినాం.
ఇల్లు ఆ kcr వస్తే అందరికి ఇల్లు వద్దు, ఆ ఇల్లు కూడా లేవు ఇప్పుడు ఆయన వచ్చినాక.
ఇల్లు
మీరే కదా మార్పు రావాలని ఓట్లేసింది.
వేసినాము, ఆయన అట్లా చేసిండు మాకు. మీటింగ్ పోతే అట్లా చెప్తే చేసినాము.
చేయొద్దు కొడుకు, అట్లా మోసం చేయకూడదు.
కానీ ఇప్పుడు ఇస్తలేడు కదా ఆయన, అన్ని మోసం చేసిండు మాకు.
2 లక్షలు మాఫ్ చేసిండు.
మరి మందికి చేసిండు, మాకు లేదు కొడుక,
ఎందుకంటే అందరి గురించి చేసిండు.
ఎట్లుందమ్మా రేవంత్ రెడ్డి పాలన?
ఏమో సార్, మాకైతే ఏం లేదు సార్, ఇల్లు లేదు, చిలక లేదు, ఏం లేదు, మాకేం మాఫీ కాలే లేదు, మాకు మాఫీ కాలేదు.
మాకు లేవు కొడుక. ఉన్నోనికే ఇస్తుండు ఆయన, ఉన్నోనికి ఇస్తుండు.
ఇంకా బస్సులు అంటే మేము ఎప్పుడు వెళ్ళిపోము, ఎప్పుడో ఒకసారి పోతాము. ఆ పోయినప్పుడు కూడా ఏమన్నా ఆపాలన్నా ఆపరు సరిగా, ఎక్కాలన్నా ఎక్కనీకి రాదు, అంతే. ఇక మాకు కరెంట్ ఉంది, ఇక కరెంటు కూడా మాఫీ లేదు.
ఒక ఇల్లు, అది
ఇంకా అయ్యేటోళ్ళకి అయినాయి, అన్నీ అయినాయి,
2500 వచ్చినాయా?
ఏం రాలేదు.
చూపెట్టు.
అవి రాలేదు.
4000.
సిలిండర్ పైసలు కూడా పడతలేవు. 500 500 అని చెప్పిర్రు, 1000 రూపాయలు 900 తీసుకుంటుర్రు, సిలిండర్ ఇస్తుర్రు. గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా అవి ఎవరికి రావని చెప్తుర్రు.
ఇప్పుడు 500 అన్నప్పుడు 500కే ఇవ్వాలి కదా సిలిండర్,
లక్ష్మి తులం బంగారం వస్తుంది.
ఏది లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏం లేదు, ఏవి లేవు.
మరి 900 ఎందుకు తీసుకోవాలి?
ఇప్పుడు చేసేటి చేసారు కానీ అందరికీ ఫలితం లేదు, అందరికీ అయ్యేటివి కావు అవి. ఒక సిలిండర్ చేస్తే జర ఒక ఆడికి న్యాయమే ఉంటుంది.
సిలిండర్ ఏందక్క
సిలిండర్కి 400-500, అదే సిలిండర్కి 500 చేసాను, అది కరెక్ట్ 500 తీసుకొని సిలిండర్ చేయాలి అంతే సార్, ఇక ఏం లేదు.
1000 రూపాయలు అన్నాడు, 500 1000 రూపాయలు అంటే ఇస్తే
ఏంటమ్మా 500కి?
500 సిలిండర్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ 1000 రూపాయలు అన్నాడు, 900 అనుకో నాయన,
1000 రూపాయలు ఇస్తున్నావు సిలిండర్ కి.
900 అన్నప్పుడు మరి అవి 500 తీసుకొని సిలిండర్ ఇవ్వాలి మాకు. మళ్ళీ అందులో 500 వేస్తాడు వేయడు, ఎందుకు వస్తలేవు వేస్తలేడు.
వేసలేడు అసలే, వేసనే వేసలేడు, అవి ఎవరికి వేసలేడు.
మరి ఎందుకు అట్లా మోసం చేయాలి కొడుక, నువ్వే చెప్పు.
గ్రూపులు ఉన్న వాళ్ళకు 2500 ఎవరికి కూడా ఇస్తలేరు.
మహిళలను కోటీశ్వరం చేస్తాడట రేవంత్ రెడ్డి.
చేస్తాడు చేస్తాడు, తుగుట్టి అలా పెట్టి ఊపుతాడు మామూలు. ఇక మా మొగలు బువ్వ కూడా పెట్టరు.
అన్ని అక్కడ అంట అన్ని కబ్జా చేసుకుంటుందంట భూమి, మాకేమిస్తుండ ఆయన అన్ని కబ్జా.
అంతేనా?
అవునా, అన్ని అలా
4000 ఇస్తాడని ఓటు వచ్చినాం మేము. మొగడు పెట్టకుండా 4000 తెచ్చుకొని తింటామని ఓటు వేసినాం. ఆ 4000 అవే 2000 kcr ఇచ్చిన 2000 మాకు దీపం.
ఐదుగురు మంది అన్న తమ్ముళ్ళు ఉన్నారంట, వాళ్ళే కబ్జా చేసుకుంటున్నారంట భూమిని.
ఈయన దండుగా వేస్తూ పిరి బస్ ఎందుకు ఎట్టిండు?
kcr ktr మాకు దీపమను.
సగం పెట్టాలి, సగం పెట్టాలి బస్ కిరాయి. మరి చేతగాంధీ ఎందుకు గెలిచిండు? చేతగాంధీ గెలవద్దు.
బస్సుకి వేసే జాబులు ఉన్న వాళ్ళకే అవసరం ఉంది కానీ ఇంట్లో వాళ్ళకి ఏం అవసరం ఉంది?
మాకైతే గెలిచి వేస్ట్ ఆయన చెప్తున్నా నేను.
మగవాళ్ళు ఏమో
నువ్వు అండ్లు ఎట్లా కనబడ్డా సరే ఇట్లా అన్నారని సరే చెప్పునా సరే.
సీరియల్ కూడా
భయం ఏం లేదంటావు రేవంత్ రెడ్డి, భయం లేదంటావు నీకు.
లేవు.
లేదు, భయం లేదు లేదు. మన మోసం చేసి గెలిచిండు
ఇటు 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 ఒకసారి. నీ పేరు ఏం పేరు?
మంది అందరూ.
మాట్లాడుతున్నావు వెనక నుంచి మరి.
ఎందుకు మాట్లాడొద్దా తమ్మి, నీకంటే జాబ్ వస్తుంది, మరి మేము లేని వాళ్ళం ఎట్లా బతకాలి? సన్న అవే బంక బియ్యం ఇస్తున్నాడు, అవే సన్న బియ్యం ఇస్తే తింటాం కదా, మేము కూలి చేసుకొని బతుకుతోళ్ళం. అప్పుడు 4000 ఇచ్చిండోడు అన్నా అని ఓటు వచ్చినాం.
పిల్లలకు జాబ్ ఇస్తామమ్మా, అన్ని ఇస్తామమ్మా అని మేము మీటింగ్కి పోతే అన్ని చెప్పిండు.
ఇంటింటికి వచ్చి చెప్పిండు.
అందుకే ఆయనకు వచ్చినాం మేము.
అందుకే ఆయన రావాలి, నిలబడాలి ఈడ.
కానీ ఇట్లా మోసం చేస్తామని మాకేం గుర్తు.
మార్పు మంచిగున్నదా?
అప్పుడు ఆయన సంగతి చెప్తాం మేము.
మా పిల్లలకు జాబ్ లేవు, మాకు సన్న బియ్యం లేవు, చీరలు లేవు, ఏది లేవు.
చీరలు ఇస్తాడు ఆయన.
అది కూడా భూమి లేవు, ఏం లేవు ఆయన చేసేది.
kcr దీపం, kcr కొడుకన్న రావాలి, ఆయన అన్ని ఇస్తాడు.
అంతేనా?
ఆయనదే దీపం 2000.
ఇప్పటి నుంచి kcr వేస్తాం మేము.
ఇప్పుడు
మళ్ళీ kcr ఎందుకు రావాలంటున్నారు మరి?
kcr మరి ఆయనదే దీపం 2000.
kcr మంచిగా చేస్తాడు.
ఈయనేం చేసిండు? బస్ కిరాయి పిరి పెట్టొద్దు, పిరి ఓడి పెట్టమన్నాడు ఆయనని.
ఇగో అన్న ఒకటి కరెక్ట్ చెప్తున్నా, నా మొగడు ఆటో నడిపిస్తాడు, మాకు రూపాయలు లేవు ఇంట్లో. ఆ పీరి బస్ అయినాక అట్లా తెలిసినుంటే ఆయనకు ఓటు వేయకపోదు మేము. 4 ఓట్లు మా ఇంట్లో. ఆ పీరి బస్ వేసి రూపాయలు లేవు మాకు, కరెంట్ బిల్లు వెళ్తా లేవు, ఇల్లు కిరాయి వెళ్తా లేవు, ఏది మళ్ళీ ఆటో పైనాస్ వెళ్తా లేవు, ఏది వెళ్తా లేవు. ఆయన చేసినాక అన్ని మోసం చేసిండు ఆయన మాకు.
ఏంటి లేవు. ఆయన ఉండగానే మంచిగా ఉండేది
ఎవరు?
తిట్టొద్దంట ఆయనని.
kcr.
ఎందుకు రేవంత్ రెడ్డి మంచిగా చేస్తలేడా?
ఇంక చేస్తాడో చేస్తా ఎప్పుడు చేస్తాడు. ఇంక ఇప్పుడైతే ఇక ఏది లేదు.
6 గ్యారెంటీలు వస్తున్నాయి మరి?
ఇంకా మాకైతే ఏంది, మాకు ఏ ఇండ్లు లేవు, పాలు లేవు, ఏంది లేదు. ఇస్తా ఇస్తా అని రాసుకుంటారు, ఇంక ఇయ్యలే లేదు. ఇంకా అవి వస్తే చాలు మాకు ఇండ్లు అంతే.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నారు, ఇస్తలేరా?
ఇంక ఇయ్యలే, రాసుకున్నారు కానీ ఇంక ఇయ్యలే.
దరఖాస్తులు పెట్టుకుంటున్నారు అంతే. ఫ్రీ కరెంట్ వచ్చిందా మరి?
అది అప్పటి నుంచి ఉంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
మాకు మేము చిన్న ఉన్నప్పుడు సందే వస్తుంది ఆ పిరి. అప్పటి నుంచి ఉంది పిరే. కరెంటు బిల్లు ఏం లేదు మాకు,
500 సిలిండర్ ఏమైనా వస్తుందా?
లేదు, ఇంకా రాలే ఆ పిరిగా.
ఏం లేదు.
మరి మా కరెంటు పిరే.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
ఏమో మాకేం తెలుసులే ఆయనది, మాకు నమ్మకమే లేదు ఆయనది.
నమ్మకమే లేదా? ఎట్లుంది అక్క రేవంత్ రెడ్డి పాలన?
ఏముంది సార్, ఎట్లా లేదు. 6 అన్నాడు, ఏమి ఇచ్చిండు, ఏమి ఇస్తలేడు. అవే 2000. ఇక ఆ సిలిండర్ అన్న సిలిండర్ లేవు. ఆ కోడళ్ళకు 2500 అవి లేవు. ఇంకా ఏమి ఇస్తున్నాడు? బస్ ఫ్రీ అన్నారు. ఎవరో పోయేటోళ్ళకు జాబ్లు ఉన్న వాళ్ళు పోతారు, ఊటోళ్ళు ఎవరు పోతాం, ఊకే పోము. ఇంకేమి ఇస్తున్నా ఆయన? ఏమి ఇస్తలేడు. ఒక కరెంటు ఎవరికి ఉచితం, కరెంటు బస్సు ఉంది, ఏమి లేదు. 4000 ఇస్తున్నారు, 2000 ఇస్తున్నారు, ఇంకేం లేదు.
మరి రైతు బంధు గిట్ల ఏమైనా పడుతున్నాయా?
రైతు బంధు ఒక ఇప్పుడు వచ్చింది అంటున్నారు, ఇప్పుడు వేస్తున్నాను అన్నారు, ఇంకా చూసుకోలే మేము, కన్ఫామ్గా లేదు.
కన్ఫర్మ్ గా లేదు.
ఇప్పుడు వేస్తున్నారు అన్నారు కానీ చూసుకోలేదు.
ఎట్లా అనిపిస్తుంది మరి? kcr పాలన బెటరా, రేవంత్ రెడ్డి పాలన బెటరా?
ఇంకా ఏమో చేస్తే మంచిగానే ఉంటుంది. ఆయన చేస్తాన్నాడు, ఏది ఇంకా చేయనే లేదు.
అంతే అంటారు.
చేస్తే బెటరే, చేయండి ఇంకా ఏం చెప్తాం. చేస్తున్నాడా? మీకు చూడండి అన్న చేస్తున్నాడా? ఏం చేసి
మరి గొప్పగా చెప్తుండగా మా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అని.
ఏది ఏ రాజ్యం లేదు, ఇందిరమ్మ రాజ్యం లేదు, ఏ రాజ్యం లేదు.
వెనకటికి ఉండే సార్ ఇందిరమ్మ రాజ్యం అంటే అందరికి ఇండ్లు కట్టించిర్రు, ప్రతి ఒక్కటి చేసిర్రు.
వెంకటకుండి 500 అన్నాడు, 500 లేవు, ఏమి లేవు, అవే 1000 రూపాయలు అవుతున్నాయి. మళ్ళీ పొదుపులో వచ్చినాయి, వాళ్ళకు లేవని చెప్తున్నాడు, ఏవి లేవు.